కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును ఎడతెగకుండగ దండిగ మిందెడు గజముల బోలిన గోగణముల్ గజముల బోలిన గోగణముల్ మెండుగ గలిగిన నందగోపకుని ముద్దుల బిడ్డ మేల్కొనరా వేద వేద్యుడై పురుషోత్తముడై భక్తుల పాలిటి కల్పకమై భక్తుల పాలిటి కల్పకమై కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును భువన తలంబున భవ్య తేజమై వెలిగెడు సామి మేల్కొనరా పగతురగణములు పరాభూతులై నీ ప్రాంగణమున నిలువబడి నీ ప్రాంగణమున నిలువబడి కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును మిగుల దీనులై నీ తిరుపడులను మ్రొక్కును తెంచిన రీతిగను మ్రొక్కిను తెంచిన రీతిగను మ్రొక్కుచు ప్రేమతో నీ పదంబులకు మంగళ జయములు బాడుచును మంగళ జయములు బాడుచును కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును ముదము మీరగా పొగడుచునుంటిమి సదయుడవై దయచేయుమురా కామితంబులను కొల్లగని నెడు సర్వసిద్ధిదము మననోము రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద మోహన మురళీ గోవింద రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవింద కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును ఎడతెగకుండగ దండిగ బిందెడు గజముల బోలిన గోగణముల్ గజముల బోలిన గోగణముల్ కుండలు మెండుగ బెట్టిన కొలదిని పొంగుచు పొరలెడు క్షీరమును. శ్రీకృష్ణార్పణమస్తు.
తిరుప్పావై 21st పాసురం. ஏற்ற கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆற்றப் படைத்தான் மகனே அறிவுராய் ஊற்றமுடையாய் பெரியாய் உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய் மாற்றார் உனக்கு வலி தொலைந்து உன் வாசற்கண் ஆற்றாது வந்து உன் அடிபணியுமா போலே போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்யத் திருவடிகளே சரணம்.